హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది టూ డేస్ బ్యాక్ వీడియో. చిన్న విషయం మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేంటంటే, చాలామంది పేరెంట్స్ మనం పడే కష్టం పిల్లలు పడకూడదని చాలా అన్నీ మనకి వీలైనంత కాకపోయినా దానికి మించి మనం వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. కానీ పేరెంట్స్గా మనం వాళ్ళతో స్పెండ్ చేయట్లేదని నేను చాలా చుట్టుపక్కల ఉన్నోళ్ళు చూసి నాకు అనిపిస్తుంది. వాళ్ళకి మెంటల్గా ప్రెజర్ ఉంటుంది, ఎందుకంటే స్కూల్లో స్టడీస్ పరంగా చాలా ప్రెజర్ ఉంటుంది. నెక్స్ట్ పేరెంట్స్ కూడా చదవండి అని చాలా ప్రెజర్ చేస్తున్నాం. అందులో నేను కూడా ఉన్నాను. నేను కూడా పిల్లలతోనే అలానే అంటాను. కానీ ఎంత వాళ్ళ స్టడీ వాళ్ళ ఫ్యూచర్ కోసమే చదువుకోండి అని ప్రెజర్ చేస్తాను తప్ప అంతకు మించి ఎక్కువ చేయను. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన స్పేస్ మాత్రం ఇస్తాను. కొంతమంది తీసుకెళ్ళలేకపోతున్నాను, మా హస్బెండ్ లేడు, మా హస్బెండ్ తీసుకెళ్ళారు అంటారు చాలామంది. హస్బెండ్కి చాలా పనులు ఉంటాయి, మనతో తిరిగితే మనకి సంపాదన ఎలా వస్తుంది? కాబట్టి మనమే ఖాళీ చూసుకొని మనకి ఇంటి పనులు అయ్యాక వన్ అవర్ అయినా స్పేస్ దొరుకుతుంది కాబట్టి అలాంటి టైంలో మనం తీసుకెళ్తే వాళ్ళు రిలీఫ్గా ఫీల్ అవుతారని నా ఫీలింగ్ అండి. వాళ్ళు రిలీఫ్తో పాటు మనం కూడా రిలీఫ్ అవ్వచ్చని నా ఫీలింగు. అది ఎలా పక్కన పెడితే, మేము ఆ రోజు బీచ్లోకి వెళ్ళి అక్కడ కొన్ని గేమ్స్ ఆడుకున్నాము, రీల్స్ తీసుకున్నాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత బీచ్ దగ్గరలోనే రెండు వేల కేజీల సిల్వర్ విఘ్నేశ్వరుని పెట్టారు. ఆ విఘ్నేశ్వరుని దర్శించుకొని తర్వాత ఒక హోటల్కి వచ్చాము. డిన్నర్ అనేది అక్కడ చేసాము. హోటల్ అయితే చాలా బాగుంది. అక్వేరియంలో చాలా ఫిషెస్ ఉన్నాయి. చుట్టూ అక్వేరియం మధ్యలో డైనింగ్ హాల్లా పెట్టారు. చాలా బాగుంది. పిల్లలతో పాటు మేము కూడా చిన్నపిల్లలు అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. అలా ఆ రోజంతా గడపడం వల్ల వన్ మంత్ వరకు రీఛార్జ్ చేసుకున్నట్టు అనిపించింది ఎనర్జీని. అంత బాగా ఎంజాయ్ చేసాము.